అక్రమ వలసదారుల వలసదారులో అమెరికా బాటలోనే బ్రిటన్ కూడా పయనిస్తుంది. ఈ అక్రమ వలసదారుల విషయంలో బ్రిటన్ కూడా వీసా నిబంధనలను కఠిన కఠినతరం చేస్తుందని, దీనిపైన భారతీయులపైన దీని ప్రభావం భారీగా పడుతుందనేసి నిపుణులు చెప్తున్నారు. విదేశీ వలసదారుల విషయంలో అమెరికా బాటలోనే బ్రిటన్ పయనిస్తుంది. వివిధ ఉద్యోగాల్లో చేరి విదేశీ నిపుణులకు సంబంధించిన వీసా నిబంధనలను కఠిత కఠినతరం చేసే దిశగా చర్యలు చేపట్టింది బ్రిటన్. ఈ మేరకు కఠినతర కఠినతర వీసా నిబంధనల బిల్లును మంగళవారం పార్లమెంట్లో దిగువ సభలో హౌస్ ఆఫ్ కామన్స్లో హౌస్ ఆఫ్ కామన్స్లో ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ నూతన నిబంధనల వలన దేశ వలసల విధానాన్ని పూర్తి స్థాయిలో పునర్ పునర్వ్యవస్థీకరించే కొలమానం కొనమాలని హోంమంత్రి కూపర్ అభివర్ణించారు. వలస విధానాన్ని తమ ప్రభుత్వం క్రమబద్ధ క్రమబద్ధీకరించి నియంత్రణలోకి తీసుకొస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం భారీగా వలసలను ప్రోత్సహించిందని, దీనివల్ల కేవలం నాలుగేండ్లలోనే వలసలు నాలుగు రెట్లు పెరిగాయని తెలిపారు. విదేశీ వలసలను వీలైనంత త్వరగా తగ్గించి వివిధ నైపుణ్యాలను పెంపు కోసం బ్రిటన్ పౌరులకు శిక్షణ అందిస్తామని తెలిపారు. తమ ప్రభుత్వం ఉద్యోగుల నైపుణ్యాలను నైపుణ్యాలకు విలువ ఇస్తుందని, అయితే వారు శ్రమ దోపిడీకి గురి కాకుండా నివారిస్తుందని కూపర్ వెల్లడి స్పష్టం చేశారు. బ్రిటన్కు వచ్చే విదేశీయులంతా సరైన రీతిలో సరైన దిశగా సేవలను అందించగలిగితే గలిగేలా పర్యవేక్షిస్తామని వెల్లడించారు. ఈ విషయంలో రాజీ పడలే రాజీ పడలేమని, రాజీ పడేది లేదని తేల్చి చెప్పారు. అయితే ఈ బిల్లును జూలై ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తుందన్నట్టు తెలుసు వార్తలు తెలుసు వార్తలు వస్తున్నాయి. ఈ ఏడాది మే నెలలో బ్రిటన్ సర్కారు విడుదల చేసిన ఇమిగ్రేషన్ శ్వేతపత్రంలోని ఈ కొత్త వీసా నిబంధన నిబంధనలను ప్రతిపాదించారు. తాజాగా వాటిని హౌస్ ఆఫ్ కామన్స్లో ప్రవేశపెట్టడం ద్వారా చట్టపర చట్టపరమైన ఆమోదం దిశగా కసరత్తు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. పార్లమెంట్లో ఆమోదం పొందాక పొందాక జూలై ఇరవై రెండు నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయని ఆ ఆ దేశ ఆ దేశ ఇమిగ్రేషన్ అధికారులు తెలిపారు. ఈ నిబంధనల ప్రభావం ఎంతో మందిపై బా ఎంతోమంది భారతీయులపై పడనుంది. ఎందుకంటే ఏటా చాలామంది భారతీయులు బ్రిటన్లో పర్సనల్ కేర్ సెంటర్లు, హోటళ్ళు, భవన నిర్మాణాల సంస్థలు, ఆసుపత్రిలో దిగువ స్థాయి ఉద్యోగుల కోసం దరఖాస్తు చేసుకుంటారు. అయితే ఈ బిల్లు ప్రభావం భారతీయులపై భారీగానే పడనున్నట్టు తెలుస్తుంది. అయితే వా బ్రిటన్ ప్రతిపాదించిన వీసా నిబంధనలను ఒకసారి చూద్దాం. బ్రిటన్లో ఉద్యోగం పొందేందుకు విదేశీ నిపుణులకు అదనపు నైపుణ్యాలు అవసరం. అత్యల్ప వేతనాలు కలిగిన ఉద్యోగులను గ్రాడ్యుయేషన్ స్థాయి నాటి వాటిని విదేశీయులతో భర్తీ చేయకూడదు. ఇలాంటి ఉద్యోగాల్లో భర్తీ అయ్యే వారికి వీసాకు అనర్హులు. ఇంటి పనులు, పర్సనల్ కేర్, వృద్ధులు, పిల్లలు, దివ్యాంగులకు సేవలు చేసే విభాగాల్లో విదేశీయులను నియమించకూడదు. ఇప్పటి వరకు వంట మనుషులు, ప్లాస్టరింగ్ వర్కర్లు వంటి వందకు పై వందకు పైగా వివిధ కింది స్థాయి ఉద్యోగులు చేసేవారికి వీసా మినహాయింపులు ఇచ్చేవారు. ఇక నుంచి ఆ మినహాయింపులను తొలగిస్తున్నట్టు ఈ బిల్లులో ప్రతిపాదించారు. అలాగే ఇప్పటికే బ్రిటన్లో ఉన్న ఉద్యోగుల సంగతి ఉ- ఉద్యోగుల సంగతి ఎలా అని ఆందోళన పడాల్సిన అవసరం లేదు, వారికి మినహాయింపులు ఇచ్చినట్టు తెలిపారు. ఇప్పటికే యూకేలో పనిచేస్తున్న విదేశీ వర్కర్లకు అదనపు నైపుణ్యాల నుంచి మినహాయింపు కల్పిస్తామని హోంశాఖ ఆ, సహాయ మంత్రి సీమా మల్హోత్రా వెల్లడించారు. ఈ విషయాన్ని కొత్త వీసా నిబంధనల్లో పొందుపరిచినట్లు తెలిపారు. కొత్త వీసా ఆ, నిబంధనలు ఆమోదం పొందాక జూలై ఇరవై రెండు నుంచి కనీసం బ్యాచిలర్ డిగ్రీ సమానమైన విద్యార్హత ఉన్నవారే బ్రిటన్ వీసాకు అర్హులని ఆమె వెల్లడించారు.